Hi అండి, నమస్తే. నేను మీ Indira. Welcome to Homey Kitchen. ఈరోజు వీడియోలో చిన్న చేపలతో పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. వీటిని మా ప్లేస్లో అయితే గోదావరి పరిగెలు అంటారు. ఇవి మా రాజమండ్రిలో గోదావరి ఒడ్డున పడుతూ ఉంటారండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా బాలింతలకు బిడ్డకి సరిపడా పాలు పడడానికి తరచుగా ఈ కూరను తినిపిస్తూ ఉంటారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఆరేడు వెల్లుల్లి రిబ్బలు, ఇంకా రెండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా దంచుకొని పక్కన పెట్టుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని తీసుకుంటున్నాను. ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండుని రెండు గ్లాసుల నీళ్ళలో నానబెట్టుకుని పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చిన్న చేపల్ని శుభ్రం చేసుకుని నాలుగైదు సార్లు నీళ్ళలో కడుక్కొని రెడీగా పెట్టుకోండి. తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే కూర వండుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలో క్లీన్ చేసుకున్న ఈ చేపలన్నింటినీ వేసుకుని మీరు తినే కారాన్ని బట్టి మూడు నుంచి నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. చేపల కూరలో కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, లేదంటే చప్పగా అనిపిస్తుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఇంకా మసాలా ముద్దను కూడా వేసుకోవాలి. ఈ చేపల పులుసులోకి నూనె ఎక్కువ పడుతుందండి. నేనైతే ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు నూనె వేసుకుంటున్నాను. నూనెను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ మసాలాలు ఇంకా నూనె చేపలకి పట్టేలాగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా దీంట్లో వేసుకోవాలి. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని నిలువుగా ఘాట్లు పెట్టుకుని పులుసులో వేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా ఇలా తుంచుకుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మధ్య మధ్యలో అడుగు అంటుకోకుండా ఇలా తిప్పుకోవాలి. తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నిదానంగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చివరిగా ఇంకొకసారి కొత్తిమీరను చల్లుకోండి. ఈ చేపల పులుసుని బాగా చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుందండి. ఈ పులుసు చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.